నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పట్టణంలోని మొహరం వేడుకలను మత సామరస్యానికి ప్రతీకగా అన్ని మతస్థుల వారు అత్యంత భక్తి శ్రద్ధలతో పీర్ల పండుగను ప్రశాంతంగా నిమజ్జనం. ఇంటింటికి చంద్రన్న సంక్షేమం, నంద్యాల నుంచి సుపరిపాలనకు తొలి అడుగు. ప్రజల ఆశీర్వాదంతో ముందుకు సాగుతున్న టీడీపీ ప్రభుత్వం. ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఘనంగా గ్రామోత్సవం. అంగరంగ వైభవంగా భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ. బనగానపల్లిలో ముగిసిన మొహరం. మత సామరస్యానికి ప్రతీకగా హిందూ ముస్లింలు నిర్వహించే మొహరంలో భక్తిభావం ఉప్పొంగింది. నంద్యాల ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంఘం నూతన కమిటీ ఎన్నిక. బ్రాహ్మణ కుటుంబాలకు నేనెప్పుడు అండగా ఉంటాం. నగరడోన సుధీర్. నంద్యాల జిల్లా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి మిగులు జలాలను మాత్రమే వాడుకున్నాం. పార్టీలు రాజకీయ లబ్ధి కోసమే నాటకాలు ఆడుతున్నారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల నూనెపల్లి మౌలాలి స్వామికి ప్రత్యేక పూజలు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన కౌన్సిలర్ సెహనాజ్ బి రహమతుల్లా. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. శ్రీశైలం డ్యాం గేట్లు ఎత్తనున్న మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు. సత్యనారాయణ వ్రతం ఘనంగా పోటెత్తిన భక్తులు. నంద్యాల పట్టణంలోని మొహరం వేడుకలను మత సామరస్యానికి ప్రతీకగా అన్ని మతస్థుల వారు అత్యంత భక్తి శ్రద్ధలతో పీర్ల పండుగను ప్రశాంతంగా నిమజ్జనం చేశారు. పట్టణంలోని దాదాపు ఇరవై ఐదుకు పైగా పీర్లు మకాన్లు ఏర్పాటు చేసుకుని భక్తి శ్రద్ధలతో గత తొమ్మిది రోజులుగా ముస్తాబై భక్తులు పద్యహాలు, ఆధ్యాత్మిక గ్రంథాలను చదివి చివరి రోజు ఆదివారం భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే గ్రామోత్సవం నిర్వహించారు. తిరిగి మధ్యాహ్నం మకాన్లకు చేరుకొని సాయంత్రం భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక చింతనతో మహిళలు ఉపవాసాలతో ఉండి నిమజ్జన కార్యక్రమాన్ని మేళ తాళాలతో తీసుకొని వచ్చారు. కల్పన సెంటర్లోని ఇమాం కాసిం చాంద్ బాటలో అలీ అక్బర్, ఇమాం కాసిం, అలీ అబ్బాస్, మల్దారిపేటలో మౌలాలి స్వామి, తొట్టిబావి వద్ద ఉన్న ఉజాలా తబూజ్ గాంధీ చౌక్లో హసన్ జమాల్ బాషా దర్గా వద్ద ఉన్న అలీ అక్బర్, అలీ అఖ్తర్, బాదుల్ సాహెబ్, సాదిక్ నగర్లోని అలీ అక్బర్, హసన్ హలీం, నూనెపల్లిలోని మౌలాలి స్వామి, ఏకలవ్య నగర్లోని దస్తగిరి స్వాములు బయలుదేరారు. ఇక ముజావర్లు ప్రత్యేక పూజలు నిర్వహించి పతిహాలు నిర్వహించారు. యువకులు గంధం చల్లుకుంటూ మాతాం నిర్వహించారు. పట్టణంలో పురవీధుల గుండా భక్తులు స్వామివారికి పూలహారాలు, బాసింగాలు, టెంకాయలు, మలీదా వంటి ప్రసాదాలను పీర్లకు సమర్పించారు. పీర్ల ఊరేగింపు కల్పన సెంటర్ వద్ద చేరుకొని గాంధీ చౌక్, బంగారు అంగళ్ళు, పెద్దబండ, ఆర్టీసీ బస్టాండ్ చివరగా రాత్రి ఏడు గంటల వరకు గ్రామోత్సవం నిర్వహించి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్దన్న కుందు నది వద్ద స్వామివారి పీర్లను నిమజ్జనం షాదత్ చేశారు. నిమజ్జనం అనంతరం మహిళలు ఉపవాసాలు విడిచిపెట్టి తీపి అప్పడాలను బంధువులకు, స్నేహితులకు పంపిణీ చేశారు. పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు సీఐ సుధాకర్ రెడ్డి పటిష్ట బందోబస్తు నిర్వహించారు. ఇంటింటికి చంద్రన్న సంక్షేమం, నంద్యాల నుంచి సుపరిపాలనకు తొలి అడుగు, ప్రజల ఆశీర్వాదంతో ముందుకు సాగుతున్న టీడీపీ ప్రభుత్వం. ఎన్ఎండి ఫిరోజ్ నంద్యాల పట్టణంలోని స్థానిక పదమూడవ వార్డు ఇన్ఛార్జి మాజీ కౌన్సిలర్ మధుసాయి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా ఈరోజు నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ ఆర్చ్ నుంచి కార్యక్రమాన్ని ప్రారంభించి ఎన్ఎండి ఫిరోజ్ ఇంటింటికి తిరిగి ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ రూపొందించిన కరపత్రాలను ప్రజలకు అందజేసి వారి వద్ద నుంచి సలహాలు సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ అనే కార్యక్రమం ద్వారా నంద్యాల ప్రజలతో నేరుగా కలుసుకొని ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధిని తెలియజేయడం జరిగిందన్నారు. చంద్రన్న ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు అద్భుతంగా చేరువయ్యాయని, ఇచ్చిన హామీలను సమర్థవంతంగా అమలు చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి వార్డు ప్రజలు తమ పూర్తి మద్దతు అందించి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు.
ఇదే ఎనభై వేలే ఏం బొమ్మ తమాషా పని ఎనభై వేలు అంటే.
ఇది ఒక నలభై ఐదు. ఇలా ఫోటో సార్.
అయిపోయింది.
తల్లికి వందనం. ఈమెది వేరే వాళ్ళ మీద అలాట్ అయింది.
పట్టుకోమ్మా. Yes sir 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 కొంచెం సార్ సార్ చూడు సార్. సార్ ఓ సార్
అగ్గిపెట్టి ఎవరిది? అదే బెస్ట్. ఏమన్నా లేకుంటే ఏముంటుంది?
తినిపి.
నంద్యాల బొమ్మల సత్రంలో వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఘనంగా గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్థానిక నంద్యాల పట్టణంలో జిల్లాలో ఎక్కడ లేని విధంగా సాక్షాత్తు షిరిడిలో ఉన్న ఆలయము నంద్యాలలో షిరిడి సాయిబాబా ఆలయం నిర్మించడం జరిగింది. పదవ తేదీ గురు పౌర్ణమి సందర్భంగా బాబాకి అభిషేకాలు, పూజలు, మంగళహారతి, తీర్థ ప్రసాదాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా బాబా లడ్డు వేలంపాట నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులకు పదో తేదీ గురు పౌర్ణమి ఆహ్వానం కొరకు గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. షిరిడి సాయిబాబా ఆలయం ప్రెసిడెంట్ మల్లికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ బొమ్మల వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయంలో ఐదో తేదీ గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలందరూ భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
ఉండు ఉండు, సరే తీసుకుంటా.
జై శ్రీరామ్. పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఏకాదశి నాడు గ్రామోత్సవం జరుగుతుంది. ఇది గ్రామోత్సవము బొమ్మ సత్రము మూడుసారం పురవీధుల గుండా జరిగి మరి తిరిగి దేవస్థానానికి చేరుతుంది. అలా అలాగే పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురు పౌర్ణమి రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి పూజలు, దేవునికి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మధ్యాహ్నం పదకొండు గంటలకు అన్నదాన వితరణ కార్యక్రమం జరుగుతుంది. దీనిలో భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై సాయిరామ్.
బనగానపల్లిలో ముగిసిన మొహరం మత సామరస్యానికి ప్రతీకగా హిందూ ముస్లింలు నిర్వహించే మొహరంలో భక్తిభావం ఉప్పొంగింది. ఆదివారం బనగానపల్లి పట్టణంలోని పీర్లను జుర్రరు ఏటికి తరలించారు. తెలంగాణలోని హైదరాబాద్ తర్వాత ఆ స్థాయిలో నిర్వహించే మొహరం బనగానపల్లెకు రెండవ స్థానం దక్కుతుంది. భక్తిభావం వెల్లువెత్తింది. ఈ సందర్భంగా ముస్లింలు పెద్ద ఎత్తున మాతం నిర్వహించారు. బనగానపల్లిలోని నవాబు కోట నుంచి ప్రారంభమైన మాతంలో నవాబు వారసుడు మీర్ ఫజిల్ అలీఖాన్తో పాటు ఆయన కుమారుడు గులాం అలీఖాన్ పీర్ల వెంట నడవగా ఊరేగింపులో పలువురు షియా పెద్దలు, షియా మతస్థులు నల్లటి వస్త్రాలు ధరించి పాల్గొన్నారు. వీరంతా శోక గీతాలను ఆలపిస్తూ బ్లేడ్లు, చురకత్తులతో ఎదలు పీపలపైన కొట్టుకుంటూ మాతం నిర్వహిస్తూ భక్తిని చాటుకున్నారు. నవాబు కోట నుంచి ప్రారంభమైన మాతం పోస్టాఫీస్ ఆస్థానం పాత బస్టాండ్ మీదుగా జుర్రెరు వాగు వద్దకు చేరుకొని కొండపేటలోని ఇమాం ఖాసిం పేరు జుర్రెరు వాగు వద్దకు చేరుకున్న అన్ని పేర్లను ఆలింగనం చేసుకుని సుమారు రెండు వందల పీర్లను పట్టణంలోని నీటి ప్రవాహం ఉన్న జుర్రెరు వాగులో శుద్ధి చేసి అనంతరం వాటిని తిరిగి చవిడిలకు తీసుకెళ్లారు. మత సామరస్యానికి ప్రతీకగా మొహరంను చూసేందుకు బనగానపల్లె చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు వచ్చారు. అలాగే ఇక్కడ మొహరం భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం ఆనవాయితీ. డోన్ డీఎస్పీ శ్రీనివాసులు మరియు బనగానపల్లె సీఐ ప్రవీణ్ కుమార్, మంజునాథ్ రెడ్డిల ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య నగరడోన సుధీర్ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం విస్తరణలో భాగంగా నంద్యాల జిల్లా ఏడు నియోజకవర్గాల బ్రాహ్మణులను కలుపుకుంటూ ఈరోజు నంద్యాల సంజీవనగర్లో గల రామకృష్ణ విద్యాలయం నందు సమావేశం నిర్వహించి రాష్ట్ర కార్యవర్గంలో నంద్యాల జిల్లా నుంచి ఐదు మంది సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడమైంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బ్రాహ్మణ సంక్షేమం సమైక్యత బలోపేతమని, బ్రాహ్మణులకు ఏ అవసరం వచ్చినా అండదండగా ఉంటామని, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు బ్రాహ్మణ కుటుంబానికి అందేలాగా కృషి చేస్తానని, అర్ధరాత్రి మీకు సహాయ సహకారాలు అందించడానికి ముందుంటానని నగరడోన సుధీర్ అన్నారు. ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథిగా ముప్పై ఆరో వార్డు ఇన్ఛార్జి మారుతి ప్రసాద్ విచ్చేశారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో అరవింద్ ప్రసాద్, భీమరావు, రేణుక, ప్రశాంతి, బాలమురళీకృష్ణ, రాజశేఖర్, సీతారామ శర్మ, సురేష్ కుమార్, మల్లిక, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశం యొక్క ముఖ్య అజెండా ఏంటంటే, రేపొద్దున పంతొమ్మిదవ పదమూడవ తేదీన నెల్లూరులో నిర్వహించబోయే ప్రమాణ స్వీకారోత్సవానికి నంద్యాల నుంచి కొన్ని కమిటీ సభ్యులందరినీ కూడా వారు అడిగి ఉన్నారు, స్టేట్ బాడీ వారు. కాబట్టి ఈరోజు మా సభ్యులందరం కూడా చర్చించుకొని స్టేట్ బాడీకి ఎవరు నిలబడితే బాగుంటుంది, లోకల్గా ఎవరైతే ప్రెసిడెంట్ గాను, సెక్రటరీ గాను, ట్రెజరర్ గాను మరియు జాయింట్ సెక్రటరీగా ఉంటారని చెప్పి అందరూ డిస్కస్ చేసుకున్నాము. కాబట్టి ఈరోజు అన్ని రకాలుగా కేవలం నంద్యాలే కాకుండా నంద్యాలలోని ఏడు నియోజకవర్గాల నుంచి కూడా బ్రాహ్మణులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ పేర్లను తీసుకొని వచ్చారు. కాబట్టి కొంతమంది ఈరోజు తొలి ఏకాదశి కావడం వల్ల పూజా కార్యక్రమాల వల్ల కొంతమంది రాలేకపోయారు. ఏ ఇబ్బంది లేదు, అందరూ కూడా ఫోన్లలో టచ్లో ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి మనకు బ్రాహ్మణులకు ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావాలి, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే వాటిపైన అందరం చర్చించుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అందరికీ మేలు జరిగే విధంగా ఉండాలన్న ఒక సదుద్దేశంతో మేమందరం ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఈరోజు ఈ స్టేట్ బాడీని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇందుకు ఈరోజు పాల్గొన్నటువంటి అందరూ బ్రాహ్మణులకు, పెద్దలకు అయితేనేమి, అన్ని రక అన్ని వర్గాల నుంచి వచ్చారు. ఎంప్లాయీస్ అయితేనేమి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, పురోహిత అర్చకత్వం కానీ, ప్రైవేటు ఎంప్లాయీస్ అయితేనేమి, అంతలో వ్యాపార పరంగా ఉన్నటువంటి వాళ్ళు, రిటైర్డ్ విఆర్ఓలు, ఇటువంటి పెద్దవాళ్ళందరూ కూడా రావడం చాలా శుభసూచకం. ఈరోజు తొలి ఏకాదశి కావడం వల్ల ఈరోజు మంచి రోజుగా మేమందరం ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. మరొక్కసారి ఈ అవకాశాన్ని నాకు కల్పించి ఈ ఈరోజు పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మాది రైతు ప్రభుత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాయలసీమ రైతులు ఈ ఖరీఫ్ సీజన్లో సకాలంలో పంటలు సాగు చేసుకునేందుకు జూలై మొదటి వారంలోనే సాగునీరు విడుదల చేస్తున్నామని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. ఆదివారం నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం జూపాడు బంగ్లా మండల పరిధిలోని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ వద్ద కృష్ణమ్మకు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యే గిత్తా జయసూర్యలు ప్రత్యేక పూజలు చేసి ఐదో గేట్ నుంచి రెండు వేల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. తెలుగుగంగ ఎస్ఈ నాగేంద్ర కుమార్, ఈఈ సుబ్రహ్మణ్యం రెడ్డి, డిఈలు రఘురామరెడ్డి, పాండురంగారెడ్డి, ఏఈలు Vishnuvardhan Reddy, Thimmareddy, Nandikotkur municipal chairman D Sudhakar Reddy, దక్షిణ మధ్య రైల్వే జోన్ల మెంబర్ నాగేశ్వరరావు, బీఎస్ఎన్ఎల్ సలహా కమిటీ మెంబర్ కురువ రమేష్, గ్రామ సర్పంచ్ పల్లె తిరుమలమ్మ తదితరులు పాల్గొన్నారు. తెలుగుగంగ ఇంజనీర్లు మాట్లాడుతూ నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్యే గీతా జయసూర్యలు పూజలు చేసి ఐదవ గేట్ నుంచి మొదటి రెండు వేల క్యూసెక్కుల నీరు విడుదల చేయగా క్రమంగా ఐదు వేల క్యూసెక్కులకు పెంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి దిగువకు నీరు విడుదల చేస్తున్నామని వివరించారు.
దానికి బనకచర్లకు ఫైవ్ అవర్స్ అవర్స్ వస్తాయంటాడు తగాడు.
సాయంకాలం. వర్షం వస్తుంది.
పక్క తిరగండి.
జరగండి.
ఇట్రా పైకి రా.
మేడం సార్ వేసిన తర్వాత హారతి మేడం అమ్మవారికి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే అట్లే వేశారు.
కొంచెం పట్టుకురమ్మా. అవతల అక్క.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ గంగా ఏకదా ప్రాణుపహార్దే ఏకదేవ యజమానాయ తేజో దదాత్ సామ్రాజ్యం భోజ్యం సురాజ్యం వైరాగ్యమాధిపత్యం సమస్త పర్యాయై.
చెయ్యి పట్టుకోండి అమ్మా.
ఓం
వెనక్కి రా.
అందరు ఇచ్చినట్లే గారి ఆదేశాల మేరకు అదేవిధంగా ఈరోజు పోతిరెడ్డిపాడు దగ్గర ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నైన్ జీరో ఫీట్స్ ఇప్పటికి ప్రజెంట్ ఉన్నాయి మనకు నీళ్లు. గతంలో కూడా దాదాపుగా జూ జూలై ఇరవై ఏడో తారీఖున చేయడం ఉంది, అంతకుముందు ఆగస్టులో చేయడం అయింది. అయినా ఇప్పుడు పైన వస్తున్నటువంటి వర్షాల కారణంగా మనకు నీళ్లు కూడా డ్యాంలో దండిగా ఉన్నాయి. దాన్ని చూసుకుని ఇంకా అవుట్ఫ్లో కూడా ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ నైన్టీ నైన్ క్యూసెక్స్ ఇంకా మనకు రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని పెట్టుకొని రైతులకు సకాలంలో పంటలు పండే విధంగా ఏదైతే ఈ పోతిరెడ్డిపాడు నుంచి ఇచ్చేటువంటివి మనకు తెలుగు గంగా, జిఎన్ఎస్ఎస్, తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్కు, తర్వాత ఎస్ఆర్బీసీకి, వీటి అన్నిటికి కూడా రైతులకు ముందుగా శుభవార్త తెలియజేస్తూ ఉన్నాము.
నంద్యాల పట్టణంలో మొహరం పండగ చివరి రోజున నూనెపల్లి మౌలాలి స్వామి కొలువుదీరిన పీర్ల దేవుళ్లకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పీర్ల దేవుళ్ల ముందు పెద్ద అగ్నిగుండాలను ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో నృత్యం చేశారు. ఇరవై నాలుగు వడ్డీ కౌన్సిలర్ సెహనాజ్ బి రహమతుల్లా ఆధ్వర్యంలో మౌలాలి స్వామిని దర్శించుకుని ప్రత్యేక పతిహాలు సమర్పించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మౌలాలి స్వామి ఆశీస్సులు వలన ఈరోజు మేము కౌన్సిలర్గా గెలవడం జరిగిందని, అదేవిధంగా స్వామివారిని దర్శించుకొని కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని, ఎవరికైనా అనారోగ్యం ఉన్నా మౌలాలి స్వామిని దర్శించుకుంటే నయమవుతాయని తెలిపారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
చెప్పాలా అక్క? చెప్పాలా? ఏకలవ్య నగర్లో మొహరం పండుగ వేడుకలు ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ గత యాభై సంవత్సరాల నుంచి మౌలాలి స్వామి చాలా స్వచ్ఛమైన స్వామి. ఈయన ఆశీర్వాదంతో ఎంతో మంది పీడిత ప్రజలు, తర్వాత అనారోగ్యాలు, తర్వాత ఆరోగ్యాలుగా అన్ని రకాలుగా కూడా లబ్ధి పొందారు. ఎంతో మందికి ఉద్యోగాలు, తర్వాత సుఖ సంతోషాలతో ఉన్నత స్థాయికి రావాలని ఇక్కడ ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి మంచి జరిగింది. అందుకోసము మేము ప్రతి సంవత్సరము ఇరవై నాలుగో వార్డు తరఫున వైఎస్ఆర్సీపీ తరఫున మా మేడం గారు కౌన్సిలర్ కూడా ఇక్కడ స్వామి గారికి దర్శనం చేసుకొని ముక్కొని పోయిన తర్వాత మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. మళ్ళీ రాబోయే రోజుల్లో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అదేవిధంగా వారి సతీమణి మా పెద్ద ఆయన శిల్పా మోహన్ రెడ్డి గారు ఆయురారోగ్యంతో ఉండాలని మేము చక్కగా.
శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఎగువ పరివాహక ప్రాంతమైన జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతుంది. దీంతో శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతుంది. శ్రీశైలం జలాశయం వరద నీటితో తొణికిసలాడుతుంది. దీనితో ఎల్లుండి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేయనున్నారు. అందుకోసం డ్యాం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో శ్రీశైలం డ్యాం గేట్లు ఎత్తేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు.
ఎగువ పరివాహక ప్రాంతాలైన ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల ప్రాజెక్టులు పూర్తిగా నిండడంతో జూరాల, సుంకేసుల నుంచి శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. జూరాల ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువ శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లో ఒక లక్ష డెబ్బై ఒక వేల రెండు వందల ఎనిమిది క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా సుంకేసుల నుంచి అరవై ఒక వేల తొమ్మిది వందల ముప్పై ఒక క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం నీటి మట్టం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా అడుగులకు చేరుకుంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఐదు టీఎంసీలుగా నమోదైంది. ఎగువన కర్ణాటకలో పుష్కలంగా వర్షాలు కురవడంతో శ్రీశైలం జలాశయానికి వరద మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనాలు వేస్తున్నారు. అయితే శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో జరుగుతుంది. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, సత్యనారాయణ వ్రతం ఘనంగా నిర్వహించారు. అటువంటి ఈ పవిత్రమైన మాసంలో సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివార్లకు ప్రత్యేక అలంకారంతో మీ ముందు సాక్షాత్కారమయ్యారు. ఈరోజు వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని ఈ తొలి ఏకాదశిని పురస్కరించుకొని శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు లోక కళ్యాణార్థం స్మార్త్ పండిట్ శ్రీ యాదపల్లి కార్తికేయ శర్మ వారు చేస్తున్న సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొని అన్ని కథలు విని మహామంగళ హారతులు కనులారా చూసి పాలకవర్గం వారు ఏర్పాటు చేసిన తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ విశేష శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతంలో వంద మందికి పైగా భక్తులు తమ పేర్లను ముందుగా నమోదు చేయించుకొని చక్కగా అందంగా కలశ స్థాపన, మహాసంకల్పం, నవగ్రహ పూజ ఇత్యాది అర్చనలతో తాము తెచ్చుకున్న స్వామివారి ప్రతిమకు పంచామృత అభిషేకం, అలంకరణ నిర్వహించారు. అనంతరం భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు.
పాదే శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రదోష వాహనదోష ఉపశాంతయే. ఓం అధిపత్రదేవతాసహిత శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ కొద్దిగా అక్షతలు ఒక పువ్వు చేతిలో పట్టుకొని ఉండాలి. శనైశ్వరాయ నమః. ధ్యానం చేస్తూ నమస్కారం చేస్తూ ఉండాలి. మామూలుగా మనకు ఈ నవగ్రహ
Nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. గత దశాబ్ద కాలంగా లోక కళ్యాణార్థం మా ప్రాంగణంలో చేసే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతానికి అశేష భక్తులు ఈరోజు రావడం జరిగింది. ఈ తొలి ఏకాదశి పర్వదినంతో మన హిందువులకు అందరికీ పండగ వాతావరణం మరియు పండగలు మొదలవుతాయి. మేము చేసే ఈ యొక్క కార్యక్రమాలకు భక్తాగ్రేసరులు, దాతలు అందరూ ముందుకు వచ్చి సహకరిస్తున్నారు. అదేవిధంగా ఆ దేవదేవుడు అందరినీ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ప్రశాంత జీవితం గడపాలని చెప్పనేసి స్వామివారిని ప్రార్థిస్తూ సదా మీ సేవలో శ్రీ భగవత్ సేవా సమాజ్.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.